ఒకసారి ఊహించండి, మనం మన పనుల్లో బిజీగా ఉండగా అనుకోకుండా ఒక్కసారిగా గడియారం చూసినప్పుడు 11:11 చూపిస్తుంది. లేక రోడ్డుపై వెళ్తుంటే వాహనం నెంబర్ 222 లేదా 333లా వరుసగా కనబడుతుంది. ఆ క్షణంలో మన హృదయం ఒక్కసారిగా ఆగిపోతుందేమో అన్నట్టు ఒక విచిత్రమైన క్యూరియాసిటీ కలుగుతుంది. ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక విశ్వం మనతో మాట్లాడుతున్న గోప్యమైన సంకేతమా? మన జీవితంలో ఇలాంటి క్షణాలు చాలా అరుదుగా వస్తాయి. కానీ ఎవరికైతే ఈ రిపీటింగ్ నెంబర్స్ కనబడతాయో వాళ్ల మనసులో ఒక్కటే ప్రశ్న మిగులుతుంది: ఇది నిజంగా ఒక డివైన్ సైనా, లేక మన బ్రెయిన్ క్రియేట్ చేసిన ఇల్యూజనా? విశ్వం ఎప్పుడూ మౌనంగా మనతో మాట్లాడుతుంది. మన కళ్లకు కనబడే సంఖ్యలు, మన చెవులకు వినిపించే మాటలు, మన హృదయానికి తాకే అనుభవాలు, ఇవన్నీ సిగ్నల్స్. మనం వినగలిగితే అవి మన జీవితాన్ని మార్చగలవు. 111 కనిపించడం అంటే ఏమిటి? ఇది ఒక శక్తివంతమైన గుర్తు. నీ ఆలోచనలే నీ వాస్తవాన్ని సృష్టిస్తున్నాయి అని విశ్వం చెప్పే సంకేతం. నువ్వు ఏమి ఆలోచిస్తున్నావో అదే త్వరలో నీ జీవితంలో రూపుదిద్దుకోబోతోంది. అందుకే 111 కనిపించినప్పుడు జాగ్రత్తగా ఉండు. అది విశ్వం ఇచ్చే రిమైండర్. నీ ఆలోచనలు శక్తివంతమైన సీడ్స్ లాంటివి. వాటిని సానుకూలంగా నాటితే ఫలితాలు కూడా సానుకూలంగానే వస్తాయి. మరి 222 కనబడితే? ఇది పేషెన్స్, ట్రస్ట్, బ్యాలెన్స్ యొక్క సంకేతం. ప్రస్తుతం నువ్వు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయని, కాని దానికి సమయం కావాలని విశ్వం చెబుతోంది. గింజ నాటిన వెంటనే మొలక రావు కదా, అలాగే నీ కృషి కూడా క్రమంగా ఫలిస్తుంది. 222 అనేది నీకు చెప్పే అష్యూరెన్స్. నీమీద నువ్వు నమ్మకం ఉంచు, నీ ప్రయాణాన్ని ట్రస్ట్ చెయ్యి. సరైన సమయం వచ్చినప్పుడు విశ్వం నీకు కావలసిన దాన్ని ఇస్తుంది.
ఇలా రిపీటెడ్ నంబర్స్ మన ముందుకొచ్చినప్పుడు విశ్వం మనకొక వ్యక్తిగత సందేశం పంపుతోంది. ఇదొక మ్యాజిక్ కాదు, ఇదొక యూనివర్సల్ లా. మన ఆలోచనలు వైబ్రేషన్స్. ఆ వైబ్రేషన్స్ విశ్వంలోకి వెళ్తాయి. మళ్ళీ విశ్వం వాటిని యాంప్లిఫై చేసి మనకే తిరిగి పంపిస్తుంది. కాబట్టి 111 అంటే నీ ఆలోచనలు క్రియేట్ చేస్తున్నాయని గుర్తు. 222 అంటే నీ ట్రస్ట్, పేషెన్స్ ఫలితమిస్తుంది అని హామీ. ఇవి ఒక రహస్య భాష. కాని మనం వినడం నేర్చుకుంటే మన భవిష్యత్తుని డిజైన్ చేసుకోవచ్చు. విశ్వమనేది అనంతమైన శక్తి. అది ఎప్పుడూ మనతో మాట్లాడుతుంది. కాని మనం వినటానికి మనసు తెరిస్తేనే వినగలము. మనకు సిగ్నల్స్ ఇవ్వడానికి విశ్వం సంఖ్యలను వాడుతుంది, సంఘటనలను వాడుతుంది, మన చుట్టూ జరిగే చిన్న చిన్న సూచనలను వాడుతుంది. ఇవి యాదృచ్ఛికం కావు, ఇవి విశ్వం ఇచ్చే డైరెక్ట్ గైడెన్స్. విశ్వం గొప్పతనం ఏమిటంటే అది మన ఆశయాలను, మన ఆలోచనలను, మన భావాలను ప్రతిస్పందిస్తుంది. మనం సానుకూలంగా ఆలోచిస్తే అది మన దారిలో మంచి అవకాశాలను తెస్తుంది. మనం భయంతో, సందేహంతో ఆలోచిస్తే అది కూడా ప్రతిబింబంలా తిరిగి మనకు వస్తుంది. అందుకే విశ్వం చెబుతున్న అసలైన రహస్యం, నువ్వు ఏం ఆలోచిస్తావో, ఏం నమ్ముతావో అదే నిజమవుతుంది అని. ఇదొక మాంత్రికం కాదు, ఇదొక విశ్వ నియమం. మన జీవితాన్ని మలచే శక్తి బయట లేదు, మనలోనే ఉంది. విశ్వం మన ఆలోచనలకు ప్రతిస్పందించే అద్దం లాంటిది. అందుకే రిపీటెడ్ నంబర్స్ కనిపించడమంటే విశ్వం మనకు గుర్తు చేస్తోంది, నీ శక్తి నీలోనే ఉంది. నువ్వు కోరినది, నమ్మినది, అనుభవించినది అదే నీ వాస్తవం అవుతుంది. విశ్వం అంత గొప్పది, అంత అనంతమైనది అయినా దాని శక్తి మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మనం కూడా అదే విశ్వశక్తి భాగమే. 111, 222 వంటి సంఖ్యలు కనిపించడం అనేది యాదృచ్ఛికం కాదు. అది విశ్వం మనకు చెప్పే మౌన సత్యం. నీలోని శక్తిని మరిచిపోకు. నువ్వు కోరిన భవిష్యత్తు ఇప్పటికే నీ వైపు వస్తోంది. Trust, believe, act. The universe is with you. Thank you universe. మీరు కూడా thank you universe అని కామెంట్ చేయండి.